అమ్మ, ఫిష్ మేము వచ్చినామని తెప్పించినావా?
అవును, తెప్పించిన.
సరే, టేస్టీగా ఉండాలంటే ఎలా వండాలో చెప్పవా మీ స్టైల్లో?
చేస్తున్నా చూడండి.
అవునా, ఓకే. ఫస్ట్గా ఏం చేయాలి?
ఉల్లిగడ్డ వేంపాలి.
ఏ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఉల్లిగడ్డ?
గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
గోల్డా బ్రౌనా అని?
Gold colour.
Brown colour.
Brown colour.
ఇవేంది ఇది బౌల్లో?
జీలకర్ర, ఆవాలు, మెంతులు మూడు కలిపి లైట్గా వేయించాలి.
ఫ్రై చేసినావా? ఓకే. ఇది?
వేంపాలి. ఇది చింతపండు, ఇది టమాటా రసము. తాలింపులు వేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, ఇదేనా మెయిన్ ఇంగ్రీడియంట్ టమాటా? ఓకే ఓకే. ఇక్కడ ఆనియన్ ఉంది కానీ మళ్ళీ ఆనియన్ ఎందుకు?
తాలింపులు వేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, చిన్న చిన్న కట్ చేసుకోవాలా?
చిన్నగా మంచిగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది.
ఇవన్నీ ఏం చేసినావమ్మా ఇప్పుడు?
చేపలకి చింతపులుసు
మొత్తం పిసుక్కొని పక్కన పెట్టినా,
మెత్తగా పిసుక్కొని పక్కన పెట్టిన.
రసం
ఇది టమాటా మిక్సీ పట్టుకొని అలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టిన.
పేస్ట్ లాగా చేసుకున్నావు.
ఇది జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఉల్లిగడ్డ కాల్చి మిక్సీ పట్టి పక్కన పెట్టిన.
పక్కన పెట్టేసినావు.
ఇది అల్లం ఎల్లిపాయ పేస్ట్. ఇది ఉల్లిగడ్డ అంటే తాలింపులల్లో వేస్తే మంచిగా బాగుంటుంది.
ఓకే, ఇవన్నీ మంచిగా పేస్ట్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఇంకో గిన్నె పెట్టిన, ఆయిల్ పోస్తున్నా, వేడయింది గిన్నె.
ఓకే ఓకే, 3 స్పూన్లు అయితే సరిపోతుందా?
3 కాకుండా 4 స్పూన్లు వేయాలి. నూనె కొంచెం మంచిగా ఇట్లా చూస్తే ఇట్లా ఇట్లా కనిపించాలి, బాగుంటుంది టేస్ట్. నూనె చేపల్లా చికెన్లా ఇట్లా పోయాలన్నట్టు నూనె.
ఎక్కువ కొంచెం కలర్ఫుల్గా ఉండాలి, టేస్ట్ ఉండాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవాలి.
అంతే కదా.
ఓకే, ఆయిల్ అనేది ఎంతసేపు హీట్ అవ్వాలి? ఒక 5 నిమిషాలు అయితే సరిపోద్దా?
ఏం లేదు, ఒక 5 నిమిషాలు చాలు.
ఓకే. మీ విలేజ్లో, మీ ఊర్లో ఏం ఫేమస్ ఉంటాయమ్మా?
మా ఊర్లో గుళ్ళు బాగుంటాయి, చెరువు కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఓకే
చూడాలనుకుంటే రావచ్చండి.
ఓకే. ఇప్పుడు ఏంది, నూనె వేడైంది కదా,
నూనె వేడైంది, ఫస్ట్ ఉల్లిగడ్డ వేయాలి.
ఉల్లిగడ్డ. ఓకే ఓకే,
ఉల్లిగడ్డ వేసిన ఒక నిమిషానికి
పేస్ట్.
టమాటా పేస్టు వేయాలి.
ఓకే, అల్లం లేదా ఇంట్లో?
ఎందుకంటే లేదు, దంచుకొని ఫ్రెష్ చేస్తే బాగుంటుంది.
ఓకే, మిక్స్ చేయాలా ఇప్పుడు?
కొంచెము సిమ్లో పెట్టి కలపాలి.
ఓహో, మాడకుండా.
మాడకుండా.
ఓకే. మరి మీ ఊర్లో చేపలు ఎప్పుడు పడతారండి?
మా ఊర్లో ఎండాకాలంలో పడతారు. ఎప్పుడు పడతారో కూడా తెలియదు అది.
ఒకసారి కనుక పడితే చెప్పండి.
ఓకే.
మేము మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ తీసుకుంటారు ఇన్ఫర్మేషన్ ఇస్తే లొకేషన్ ద్వారా. ఓకేనా? టేస్ట్ బాగుంటాయి కదా ఫిష్ ఇక్కడ.
ఓకే అమ్మ. మా ఊర్లో చేపలు మస్తు ఫ్రెష్గా ఉంటాయి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది.
ఓకే.
పెద్ద చెరువు, ముదిరాజు బిడ్డలం.
మీ ఆయన లేరు కదండి, ఈ ఇంట్లో మీరు ఒక్కరు ఉంటారా? భయం కాదా ఇప్పుడు? తన లేను అన్న ఫీలింగ్ రాదా మీకు?
మాకేం భయం కాదు, ఉన్నాడనే అనుకుంటున్నా.
స్ట్రాంగ్ ఉండాలని అనుకుంటుర్రు. ఓకే.
ఈ కొంచెము మగ్గినాయి కదా, నెక్స్ట్ కొంచెము పసుపు వేయాలి.
నెక్స్ట్ అండి? పసుపు వేసేసుకోవాలా? ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది అట్టుంది కదా?
సరిపోతుందండి, సరిపోతుంది.
ఓకే, పసుపు వేసేసుకో. మంచిగా కలుపుకోవాలా?
కలపాలి కదా మంచిగా ఇట్లా
మాడిపోతుంది లేదంటే.
మాడిపోతుంది.
చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో, చూస్తానే మంచిగా రఫ్గా మంచిగా అనిపిస్తుంది. పసుపు వేసేసుకుంది. ఓకే అండి, మంచిగా మిక్స్ చేసుకోండి. సిమ్లోనే చేసి చేసుకోవాలా?
మంచిగా ఇలా సిమ్లోనే కలుపుతూ ఉండాలి కొంచెం, ఎందుకంటే అల్లం పేస్టు, టమాటా రసము ఇదంతా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఇట్లా కొంచెం కలుపుతూ ఉంటే మాడదు.
ఓకే ఓకే.
కొంచెము రెడ్గా వచ్చేదాకా లైట్గా పచ్చి వాసన అల్లం పేస్ట్ వేయాలి. మంచిగా టేస్ట్ వస్తుంది, స్మెల్ ఉంటుంది.
ఓకే, ఫ్రెష్ అల్లం కదా, అప్పటికప్పటికే దంచేసుకున్న అల్లము.
అప్పుడప్పుడే దంచిన వేసిన.
ఓకే,
ఏ కూరలైనా నేను అట్లనే వేస్తా.
స్టోరేజ్ చేసేసుకోవు. ఓకే, ఇలానే వాడాలా అందరూ?
ఇలా వాడితేనే టేస్ట్ కూరలు ఉంటాయి, స్మెల్ కూడా బాగా వస్తుంది.
ఓకే, సరే అండి.
ఇప్పుడు మంచిగా అన్నీ.
మీ పెద్ద కూతురు చిన్న కూతురు యూట్యూబ్ ఛానల్ పెట్టిరు కదా, చెప్పండి సబ్స్క్రైబ్ గురించి.
అవునండి, మా చిన్న కూతురు పెద్ద కూతురు
ఛానల్ పెట్టారు,
ఛానల్ పెట్టారండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, నెక్స్ట్ కారమ్మా. ఫస్ట్ కారం వేసేస్తారా?
కారం వేసినాం కదా,
మంచిగా మిక్స్ చేయాలి.
కానీ ఫ్రెండ్స్, మా అమ్మ చేతి అయితే చేపల కూర టేస్ట్ మాత్రం ఒక్క లెవెల్లో ఉంటుంది. మేము ఎప్పుడు ఇంట్లో చేసుకున్నా కానీ అమ్మ చేసిన టేస్ట్ అయితే మాకు అసలు రాదు. మా అక్క చేసినప్పుడు అంతే, నేను చేసినప్పుడు అంతే. మా అమ్మ చేతిలో ఏదో అది మహిమ ఉంది, అదేదో మనకైతే రావట్లేదు. కానీ ఇప్పుడు చూడండి, ప్రాసెస్ అయితే నేను యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను కదా, ప్రాసెస్ అయితే చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్లో పెట్టండి, ఓకేనా? నెక్స్ట్ ఫస్ట్ కారం అయితే వేసేసుకుంది కదా, చూడండి ఎంత చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అలా అనిపిస్తుంది.
నెక్స్ట్ చేపల పులుసు, అదే చింత పులుసు పోయాలి.
ఓకే ఓకే ఓకే. ఎంత వేసుకోవాలి చింతపండు? ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోద్ది కదా?
సరిపోతుంది.
ఓకే, మంచిగా మిక్స్ చేసుకో. మీ కారం అయితే ఇంత రెడ్గా అనిపిస్తుంది, ఎలా పట్టిస్తారు మీరు?
మిరపకాయలు కొని పట్టిస్తాము.
ఓకే, అందరు అలానే చేస్తారండి. టిప్ ఏమన్నా ఉంటే చెప్తారని.
అట్లేం లేదు, షాపులలో కొనుక్కొచ్చుకుంటాం.
కాదు, మ్యాంగో కారం వేస్తే బాగుంటుంది అంటారు కదా.
మేము మా నార్మల్ కారమే గుంటూరు మిరపకాయలు కొనుక్కొచ్చుకుంటాం. ఇంకా అవైతే బాగుంటుంది, కలర్ఫుల్ ఉంటాయి, కూరలు టేస్ట్ ఉంటాయి.
మ్యాంగో కారం అయితే బాగుంటుంది అని అంటారు కానీ అది బాగుంటుందా? ఇది
చాలా
ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది, ఎక్కువ వేస్తున్నారని అనుకుంటున్నా.
ఉప్పు లేని కారం కాబట్టి
ఓకే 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 ఓకే.
అందుకే ఎక్కువ వేస్తున్నా.
అమ్మమ్మ ఏం కర్రీ చేస్తున్నా? ఏం ఫుల్?
మీరు హైదరాబాద్ నుంచి వచ్చిరని చేపలు కొనుక్కొచ్చి చేపల పులుసు పెడుతున్నా.
బాగుంది, ఊరుతుంది నోరు.
తెలంగాణ చేపలు.
ఊరుతుంది వాసన, బాగుంది వాసన.
ఓకే, నచ్చిందా?
నచ్చింది, సూపర్.
నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అందుకే.
అవునా?
చేస్తుంది కదా నీకోసం.
కొన్ని వాటర్ పోసి.
స్మెల్కి అయితే దగ్గు వస్తుందండి. చిన్నోళ్ళకి చేపల కూర అంటే ఇష్టం అండి.
అవును, చాలా ఇష్టం. ఆ పచ్చడి పెట్టించుకొని తింటారు బాగానే.
అవునా? Okay okay. ఇంకా మీ అల్లుళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకుంటారు?
చాలా బాగా చూసుకుంటారు, ప్రతి దాంట్లో సాయం చేస్తుంటారు.
ఓకే ఓకే
అలా అని తక్కువ ఏం చేయరు, చూస్తారు, మంచిగానే చూసుకుంటారు.
ఓకే ఓకే. మీ ఇప్పుడైతే మీ అల్లుడు బిడ్డలు అందరు మంచిగా ఉన్నారు కదా?
అందరు మంచిగా, మా ఫ్యామిలీ మొత్తము కలిసి మెలిసి ఉంటాము, ఉమ్మడి కుటుంబం.
ఓకే.
చాలా మా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. ఒక ఎలా అనిపిస్తుంది అంటే సంక్రాంతి సినిమా ఎలా ఉంటుందో అలా ఉండేది. చెప్పరాదు.
ఉప్పు కారం ఎలా ఉందో ఒకసారి అయితే చెక్ చేస్తావమ్మా?
చేస్తున్నాను.
ఓకే.
బాగుందా? సరిపోయినాయి కదా అన్నీ?
అన్నీ సరిపోయినాయి.
సూపర్ ఉందా?
కాకపోతే కొంచెం ఉప్పు తక్కువ పడ్డది.
ఓకే, వేసేసుకోండి.
అందరు తినరు కదండి ఉప్పు, తింటోళ్ళు వేసుకోవచ్చు.
చేపలల్లా ఉప్పు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అన్నేసి చూడు నన్నే చూడు అని అంటారు కదా. ఉడికినాక పైకి నూనె ముక్కలు అన్నీ వచ్చేస్తాయి. చాలా బాగుంటుందండి.
మూత పెట్టేసుకోవాలా? ఓకే, ఎన్ని 10 నిమిషాలా అయితే సరిపోతుంది.
10 నిమిషాలు, 5 నిమిషాలేమో పెద్ద కొంచెం మంట
సిమ్లో పెట్టు, అది లో ఎక్కువ పెట్టుకోవాలి మంట,
ఎక్కువ పెట్టుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు తక్కువలో పెట్టుకోవాలి.
తక్కువలో. ఓకే
మంచిగా గ్రేవ్ అనేది అంతా ఇట్లా వచ్చేస్తుంది పైకి.
okay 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 friends. Okay అమ్మా, ఏదన్నా చెప్తారా? మీరేం చేస్తారు? మీరు చర్చికి వెళ్తారని తెలిసింది.
వెళ్తా, నేను చర్చికి వెళ్తా. దేవుడు అంటే నాకు చాలా ఇష్టము.
ఓకే అండి.
చాలా అంటే
కాదండి, ఇప్పుడు మేము సోషల్ మీడియాలో చూస్తున్నాము, మీ దేవుని గురించి చాలా ట్రోల్స్ చేస్తున్నారు, వెక్కిరిస్తున్నారు. నిజమైన దేవుడని మీరు నమ్ముతుర్రు, ఈ వేరే వాళ్ళు ఎందుకు నమ్మట్లేరు? దేవుడు ఎందుకు వాళ్ళకి మరి ఏదన్నా ఒకటి గొప్ప కార్యం చేస్తే వాళ్ళు కూడా నమ్ముతారు కదా.
చేస్తారు దేవుడు, ఎందుకు చేయడు? ఎవరి నమ్మకం వాళ్ళది. మేమైతే ఇప్పుడు హిందూ దేవుళ్ళనైతే అవమానించము.
జై శ్రీరామ్.
మా దేవుణ్ణి ఎలా ప్రేమిస్తామో వాళ్ళ దేవుళ్ళను కూడా తక్కువ చేసి ఎప్పుడు కూడా మాట్లాడమండి. అందరు దేవుళ్ళే, మేము నమ్ముకున్నాం కాబట్టి మాకు దేవుడు చాలా ఇష్టం.
ఓకే, అది మీ నమ్మకం, ఇది వీళ్ళ నమ్మకం. కానీ ట్రోల్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు కదా.
అంతే. ఒక దేవుణ్ణి కించపరచొద్దండి. క్రైస్తవులు అంటే తక్కువ చూడొద్దండి. ఎవరి ఇష్టం వాళ్ళదంతే. నాకు నమ్మకం అంతే, మీ నమ్మకం మీకు.
ఓ ఓకే అండి, చూద్దాము ఒకసారి చూడండి.
ఓకే, చూద్దాం.
ఓకే ఓకే, మంచిగా అవుతుంది చూడండి.
ఇప్పుడు తక్కువలో పెట్టినా చూసుకోండి.
సిమ్లో పెట్టి ఒకసారి కలుపుతున్నది పీసెస్ అనేది మంచిగా.
ఏం కలపొద్దు, కొంచెం ముక్కలు సరి చేయాలి.
అదే అట్లా,
ఎందుకంటే మళ్ళీ కలిపినాం అనుకో ఖరాబ్ అవుతుంది, ముక్కలు ఖరాబ్ అవుతాయి.
అదే అదే మూత ఓపెన్ చేసి చూస్తే కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తున్నావా అమ్మ?
మసాలాలు వేస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ ఇక ఏమంటారు, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్.
మూత పెడతారా?
మూత పెట్టేసేయడం, ఇంకేం లేదు. ఉడికిపోయింది, మంచిగా మెత్తగా అయిపోయింది ముక్క. చూడండి ఎలా ఉందో.
ఓకే అండి, అయిపోయిందా అండి? ఓకే అండి, okay. Like, share, subscribe to my channel Sriluu naviiii creation. Bye.